అనకాపల్లి జిల్లా బుచ్చయ్యపేట మండలంలో వడ్డాది విజయరామరాజుపేట తాత్కాలిక కాజ్వే నిర్మాణానికి ఎమ్మెల్యే కేఎస్ఎన్ఎస్ రాజు శంకుస్థాపన చేశారు. వడ్డాది కోసం ఎనిమిది లక్షల రూపాయలు, విజయరామరాజుపేట కోసం పదిహేను లక్షల రూపాయల నిధులు మంజూరయ్యాయని తెలిపారు. భారీ వర్షాల కారణంగా కాజ్వేలు ధ్వంసమై ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటుండటంతో ఎంపీ సీఎం రమేష్తో కలిసి ప్రభుత్వానికి సమస్యను దృష్టికి తీసుకువెళ్తామని చెప్పారు. పూర్తి వంతెన నిర్మాణానికి సుమారు నలభై ఐదు కోట్ల రూపాయలు అవసరమని నివేదించినట్లు వెల్లడించారు.
చేసినటువంటి ఈ నిర్మాణం కానీ, అదేవిధంగా విజయరామరాజుపేటకు సంబంధించి బ్రిడ్జి కూలిపోయింది. అదేవిధంగా అప్రోచ్ రోడ్డు కూడా దెబ్బతిన్న పరిస్థితి మనందరికీ తెలిసిన విషయమే. దీని మీద శాసనసభ్యుడిగా నేను కానీ, పార్లమెంటు సభ్యులుగా సీఎం రమేష్ గారు కానీ, మా రాష్ట్ర ప్రభుత్వ ఉన్నతాధికారుల దృష్టికి తీసుకొచ్చి కలెక్టర్ గారితో మాట్లాడి, ఈఎన్సీ గారు, ఆర్అండ్బి సిఈ గారు అందరితో కూడా మాట్లాడి సుమారు ఎనిమిది లక్షల రూపాయలు వడ్డాది కాజ్వే బ్రిడ్జి రిపేర్కి, అదేవిధంగా సుమారు పదిహేడు లక్షల రూపాయలు, పద్దెనిమిది లక్షల రూపాయలు విజయరామరాజుపేట కాజ్వే రిపేర్కి తేవడం జరిగిందండి. ఈ రోజు ఈ పనులు ప్రారంభించి ప్రయాణికులు చాలా ఇబ్బంది పడుతున్నారు పిఎన్ రోడ్డు రహదారికి సంబంధించి. ఈ విషయాన్ని సీఎం రమేష్ గారు ఆల్రెడీ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లారు, ఎంపీ గారు. అదేవిధంగా నేను కూడా ముఖ్యమంత్రి గారు కానీ ఉన్నతాధికారులు అందరినీ కూడా కలవడం జరిగిందండి. మరి ప్రజానీకానికి ఇచ్చే మాట ఏంటంటే, ఖచ్చితంగా పిఎన్ రోడ్డు నర్సీపట్నం నుంచి మన వెంకన్నపాలెం వరకు, అదేవిధంగా గంధవరం ఇటుపక్క ఏమైనా సబ్బవరం వెళ్ళే రోడ్లు ఏదైతే ఉన్నాయో పూర్తి స్థాయిలో మరమ్మతులు చేపట్టడం కానీ, అదేవిధంగా వడ్డాదికి సుమారు ఇరవై ఐదు కోట్ల రూపాయలతోనే ఒక లైన్ ఎస్టిమేషన్ వేస్తారు బ్రిడ్జి నిర్మాణానికి. అదేవిధంగా విజయరామరాజుపేటకి సంబంధించి ఒక పద్దెనిమిది కోట్ల రూపాయలు కలిపి వెరసి సుమారు ఏమో చెప్పేసి ఒక నలభై మూడు నలభై ఏడు కోట్ల రూపాయలు దగ్గర ఈ రెండు బ్రిడ్జీలకి అవసరం అవుతుందండి. ఈ ప్రభుత్వం వద్ద పెండింగ్ ఉన్నాయి. ఖచ్చితంగా రేపు రాబోయే వర్షాకాల సమావేశాల్లో శాసనసభలో ఈ విషయాలు ప్రస్తావన చేసి ఎంపీ గారి సహాయ సహకారాలతో తప్పకుండా రెండు బ్రిడ్జీలు మంజూరు చేపించి ఇప్పుడు ఏమని చేసి ఏదైతే తాత్కాలిక మరమ్మతులు చేపడుతున్నామో అతి త్వరలో పూర్తి చేసి ప్రజలకు రాకపోకలకు ఇబ్బంది లేకుండా తాత్కాలిక ఊరట, అదేవిధంగా దీర్ఘకాలిక ప్రయోజనాల కోసం అని చెప్పేసి అని మరి రోడ్డు మరమ్మతు కానీ బ్రిడ్జి నిర్మాణానికి కానీ శాసనసభ్యుడిగా నేను సంపూర్ణమైన బాధ్యత.